ఇరవై ఏళ్ళుగా భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉండే వాళ్ళు ఇంతమంది ఉన్నారా? మేము ఒక వీడియో తీసినాం. ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ చూసిన తర్వాతకి మేము చాలా ఆశ్చర్యపోయినాం. అసలు ఏం జరిగిందంటే, మేము జపాన్లో ట్వంటీ ఇయర్స్గా వైఫ్ అండ్ హస్బెండ్స్ మాట్లాడుకోకుండా ఒకటే ఇంట్లో కలిసి ఉన్నారు. అయితే ఆ వీడియో గురించి చెప్దామనేసి చిన్న షార్ట్ వీడియో అయితే తీయడం జరిగింది. జరిగి అది తీసిన తర్వాతకి ఒక్కొక్క కామెంట్స్ ఎన్ని వచ్చాయంటే, జపాన్లో కూడా కాదు మన దగ్గర కూడా ఎన్ ఎంతోమంది ఉన్నారు మాట్లాడుకోకుండా ఉండేవాళ్ళు. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క స్టోరీ, ఒక్కొక్క సాడ్ స్టోరీస్ ఉంటుంటే మా మేమే చాలా ఆశ్చర్యపోయినాం. ఒక్కొక్కరు పిల్లల కోసం కలిసి ఉన్నామంటే, మరికొంతమంది పేరెంట్స్ కోసం కలిసి ఉన్నామని, మరికొంతమంది మీ సమాజం కోసం కలిసి ఉన్నామంటే, కొంతమంది ఇరవై ఏళ్ళుగా మాట్లాడుకోకుండా ఉండే వాళ్ళు ఉన్నారు, మరికొందరు పదిహేను ఏళ్ళుగా మాట్లాడుకుంటున్నారు, మరికొందరు ముప్పై ఏళ్ళుగా మాట్లాడుకోకుండా ఉండి ఆఖరికి భర్త చనిపోయిన తర్వాతకి భార్య బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అలా చూస్తే ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్కరు మేమున్నాం మేమున్నాం అని వేళ్లలో ఉన్నారు అనేసి కామెంట్స్ చూసిన తర్వాతకి, అరే ఏదో జపాన్లో జరిగిందని మేము వీడియో చేస్తే మన దగ్గరనే మన తెలుగు వాళ్ళే ఇంతమంది ఉంటే ఇంకా మన ఇండియాలోనే ఎంతమంది ఉండాలి అనేసి మేము చాలా ఆశ్చర్యపోయి ఈ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అసలు బా వైఫ్ అండ్ హస్బెండ్స్ మాట్లాడుకోకుండా ఉండే అంత పెద్ద కారణాలు ఏమేమి ఉంటాయి? ఇరవై ఏండ్లు, రెండేండ్లు, పదిహేను ఏండ్లు, ముప్పై ఏండ్లు కాదా మాట్లాడుకుంటుంటారు, అంత పెద్ద కారణాలు ఏమై ఉంటాయి? మరి వాటికి సొల్యూషన్స్ ఎలా? వాటిని ఏదన్నా కలిసే అవకాశాలు ఉంటాయా ఉండవా వాళ్ళిద్దరికి అనేసి చిన్న డిస్కషన్ తోటి ఈ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరవై ఏండ్లుగా మాట్లాడుకోకుండా ఒకటే ఇంట్లో కలిసి ఉండే why wife and హస్బెండ్కి ఎలాంటి గొడవలు రావడం వల్ల అలా ఉండగలుగుతారు?
సాధారణంగా ప్రతి ఇంట్లో చిన్న చిన్నవి చిన్న చిన్న గొడవలే పెద్ద పెద్దగా అవుతాయి, జరుగుతూనే ఉంటాయి. కానీ చిన్న చిన్న గొడవలు జరుగుతున్నప్పుడు చిన్న చిన్న మాట మంతి వచ్చేప్పుడు దాన్ని చిన్న చిన్న మాటగానే మాట్లాడుకుంటే సమస్య అనేది ఏమి ఉండదు. కానీ అవి పెద్ద పెద్ద మాటలకి దారితీస్తాయి. కఠినంగా మాట్లాడుకోవడం, ఆ కఠినంగా మాట్లాడుకోవడం వల్ల ఏమవుతుంది, ఒక తెలియకుండానే ఒక ఈగో, ఒక అహంకారం అన్నది పెరిగిపోతుంది. సో అలా ప్రవర్తించడం వల్ల ఇప్పుడు నువ్వు అలా ప్రవర్తిస్తే నేను ఇలా ప్రవర్తిస్తా, నువ్వు నీకు ఈగో ఉంటే నాకు ఈగో ఉంటుంది, నువ్వు తగ్గేది లేకపోతే నేను కూడా తగ్గేది లేదు అనే ఒక మాటలకి దారి తీస్తుంది. సో దానివల్ల మళ్ళీ పోతే ఇతరుల యొక్క జోక్యం అంటే ఇప్పుడు మనకి దీంట్లో ఒక సామెత ఉంటుంది కదా, మంది మాటలు విని మారుమానం పోతే మళ్ళొచ్చిన తర్వాత ఇల్లు ఆగమవుతుంది అన్నట్టుగా ఒక సామెత మనం వింటే ఉంటాం. వాళ్ళు చెప్పిన ముచ్చట్లు, వీళ్ళు చెప్పిన ముచ్చట్లు, బంధువులు చెప్పిన మాటలు, మీ అమ్మ చెప్పిందనో, మీ అక్క చెప్పిందనో, మీ చెల్లె చెప్పిందనో, మీ దోస్తులు చెప్పిరనో, ఇలాంటి ఒక మాటలు అంటే ఇతరుల ఒక మాటలు కూడా జోక్యం చేసుకోవడం వల్ల సో అవి కూడా పెద్ద పెద్ద వివాదాలకి దారి తీస్తుంది. ఇక నమ్మకం కోల్పోవడం, మోసం, ఇకపోతే అనుమానాలకి దారి తీయడం, ఇక చిన్న చిన్న విషయాలకి అనుమానం అనుమానం పెట్టడం, ఏదో విషయంలో అనుమానం పడడం, అనుమానాలకి దారితీస్తే అవి కూడా పెద్ద పెద్ద వాటికి గొడవలకి కారణమవుతాయి. రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం, వాళ్ళ ఒక భావాల్ని వ్యక్తపరచ సరిగ్గా వ్యక్త ఎలా వ్యక్తపరచాలి అనేది తెలియకపోవడం, అందువల్ల రిలేషన్షిప్లో లోపం అన్నది ఏర్పడడం. సో దానివల్ల ఇంకా కూడా మనసులో ఈర్ష్య, ద్వేషం, క్రోధం అనేది పెరగడం. ఇక అది పెరిగిన తర్వాత ఇక నేను ఎట్టి పరిస్థితుల్లో మనం తగ్గకుండా ఉండడం వల్ల ఇద్దరి మధ్యలో రిలేషన్ అనేది దెబ్బతినిపోతుంది, ఎడం దూరం అనేది ఏర్పడుతుంది. అది అలాగే పెరుక్కుంటూ పోతుంది. ఇక అంటే పెద్ద పెద్ద వాటికి ఈ చిన్న చిన్నయే ఫస్ట్ కారణాలు అవుతాయి. వీటిని గుర్తించగలిగితే పెద్ద పెద్ద వాటిని ఆపగలగచ్చు. మనం పెట్టిన ఒక రీల్స్, ఒక షార్ట్లో ఎన్నో రకాల మెసేజ్లు వచ్చినాయి, కామెంట్స్. కొందరు ముప్పై సంవత్సరాలని చెప్పేసి, కొందరు ఇరవై సంవత్సరాలని చెప్పేసి, కొందరు పది సంవత్సరాలని చెప్పేసి, కొందరు రెండు సంవత్సరాలని చెప్పేసి ఎంతోమంది మెసేజ్లు పెట్టి బాధపడుతున్నారు. ఇంకొక మెసేజ్ ఎలా ఉందంటే, ఇప్పుడు ముప్పై ఏళ్ళుగా మేము అలాగే ఉన్నాం, ఇప్పుడు మా ఆయన మా భర్త చనిపోయిండు, ఇప్పుడు నాకు బాధ అనిపిస్తుందని చెప్పేసి ఆ మహిళ పెట్టడం జరిగింది. ఇప్పుడు బాధపడితే వస్తుందా? రాదు కదా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఆ ఒక్క అవకాశాన్ని, ఇలాంటి ఒక ఎడబాటుని తగ్గించుకొని ఎవరో ఒకరు తగ్గి ముందు పడి ఈ యొక్క దూరాన్ని మీరు ఏది మన మనస్పర్ధల్ని తొలగించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి.
అయితే సరే, ఎన్నో కారణాలు అయి ఉండొచ్చు, చిన్నదో పెద్దదో, ఎవరి కారణం వాళ్ళకి పెద్దదే అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పేటోళ్ళు చూసేటోళ్ళు మీకు చిన్నగా అనిపించవచ్చు, కానీ మా సమయంలో మా పరిస్థితులలో ఉంటే మీకు తెలుస్తుంది అన్న ఆలోచన మీకు వచ్చే ఉంటుంది. ఎవరి స ఎవరి పరిస్థితి ఎవరి బాధ వాళ్ళకి పెద్దదే కావచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day ఎవరి కోసం కలిసి ఉండాలి, దేని సాధించడం కోసం మీరు ఇలా జరుగుతుంది అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే సమాజం కోసమో బయటల కోసమో ఒకటే ఇంట్లో ఉండడం కాదు, మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం. ఉన్న జీవితం ఒకటే జీవితం ప్రతి ఒక్కరి. ఆ జీవితం అంతా కడి గడిచిపోయిన తర్వాతకి తిరిగి రమ్మంటే మళ్ళీ రాదు. మనసులో మీకు కూడా ఉండే ఉంటుంది, అరే మింగాని ఇలా కలిసి ఉండాలి, మింగాని బా భార్య భర్తలు ఇలా బయటికి పోవాలి, ఇలా ఫంక్షన్లకు పోవాలి, ఈ రకంగా ఉండాలి, మంచిగా ఒకరికొకరు అర్థం చేసుకోవాలి, ఒకరు ఒకరు ప్రేమగా ఉండాలి అన్న ఆలోచనలు మీ లోపల కూడా ఖచ్చితంగా ఉండే ఉంటాయి. కానీ ఎవరో ఒకరు ముందడుగు వెయ్యకపోవడం వల్లనే ఇది దారితీస్తుందని నా ఆలోచన. అంటూ
వాస్తవం అది. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఇటు వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు ఒక పిల్లల కోసం వాళ్ళు పడుతున్న కష్టం, నష్టం అయన్నీ కూడా ఒక కుటుంబం కోసమే పడుతుంటారు కదా! సో, ఏదైనా సమస్య వస్తే సరిదిద్దుకునేటట్టుగా ఉండాలి. ఎమ్మటే వాళ్ళు అర్థం చేసుకొని, సరే ఒకరోజు కాకపోతే ఒకరోజైనా కూడా కొంచెం తగ్గాలి.
ఎవరో ఒకరు తగ్గడంలో తప్పు లేదు.
తగ్గితే ఆ సమస్య అనేది పెద్దగా కాకుండా ఉంటది.
హ్మ్.
అది అది అందరూ ఇళ్ళలో అది అనుభవమే.
ఆ!
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకే జరుగుతుంటదన్న విషయం కాదు. ప్రతి ఒక్క ఇంట్లో ఇలాంటి విషయాలు జరుగుతూనే ఉంటాయి. దాన్ని కొందరు తొందరగా దాన్ని సర్దిపుచ్చుకుంటారు. కొందరికి కొంచెం ఇలాంటి మనస్పర్ధలు ఏర్పడి చాలా పెద్ద పెద్ద విషయాలకు దారితీస్తది. కానీ ఫైనల్‌గా ఏంటంటే సమయాన్ని వృధా చేసుకుంటే మళ్ళా పోయిన సమయం తిరిగి రమ్మంటే రాదు. మనకి ఆ యవ్వనం కూడా తిరిగి రాదు. కాబట్టి ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం ఖచ్చితంగా మనం సరిదిద్దుకొని తగ్గేటువంటి అవకాశం ఉండాలి. ఇక రాబోయే వాళ్ళు రాబోయే రోజులల్లా ఇలాంటి మనస్పర్ధలకి తావు లేకోకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా ఉన్న వాళ్ళు ఇప్పుడే మొదలుపెట్టండి. ఇప్పుడే ఏదో రకంగా మాట్లాడడం మొదలుపెట్టండి.
అయితే ఏ రకంగా మాట్లాడాలి?
<laughs>
మరి సరే మాకు ఇన్ని సంవత్సరాలయింది. ఇప్పుడు నేను ఎలా మాట్లాడాలి?
హ్మ్.
నాకు మాటలు రావడం లేదు. ఏ రకంగా మా నేను కలవాలి అన్న ఆలోచన మీకు కలిగే ఉంటది. చిన్న చిన్న విషయాలు కావచ్చు. ఫస్ట్ మొహమాటం వేయొచ్చు, బిడియం వేయొచ్చు, భయం వేయొచ్చు. ఎలా చెప్పాలి? ఎలా మాట్లాడాలి? అబ్బా! అనేసి కొంచెం ఆలోచన రావచ్చు. కానీ ఒక్కటే అడుగు, ఒక్క అడుగు ముందేయడం వల్ల మీరే తక్కువ గారు. మీరే ఇంటిని నిలబెట్టిన వాళ్ళైతారు. మీ యొక్క పార్ట్నర్‌షిప్‌ని అదేవిధంగా మీ ఫ్యామిలీని నిలబెట్టిన వాళ్ళైతారు. కాబట్టి తగ్గడంలో తప్పేం లేదు. కాకపోతే ఒక మెసేజ్ చేయండి. లేదా ఒక కాఫీ పెట్టి అక్కడ ఒక చిన్న లెటర్ రాసి పెట్టండి. ఒక చిన్న చిన్న మనం పాజిటివ్ మనసులో ఉంచుకొని వాళ్ళ పక్కంటే చుట్టుపక్కంటే తిరుగుతుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంటుంది. వీళ్ళ పాజిటివ్ ఒక భావన అన్నది వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. ఆ రకంగా మీరు చిన్నగా మొదలు పెట్టండి. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు ట్రై చేయండి. ఎవరి కోసం ట్రై చేస్తారు? మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం, మీ ఫ్యామిలీ కోసం. ఈ రకంగా ఎవరో ఒకరు ముందడుగు వేసి ట్రై చేయడం వల్ల మీరే కలిసి ఉంటారు. బయట వాళ్ళ కోసం కాదు, ఇది మీకోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ పిల్లల కోసం. పిల్లలు కూడా మిమ్మల్ని చూసే కదా నేర్చుకుంటారు. అరే మా పేరెంట్స్ ఇలా ఉన్నారు అనేసి వాళ్ళకి రాకూడదు కదా. రేపు వాళ్ళు పెద్ద మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా అమ్మ మా డాడీ ఇలా ఉన్నారు అనేసి అదే భావనతోటి పెరుగుతారు. ఫస్ట్ పిల్లలకి చూసేది పేరెంట్స్, తల్లిదండ్రులనే చూస్తారు. తల్లిదండ్రులను చూసే సగం నేర్చుకుంటారు, మిగతా సగం బయట వాళ్ళ ఆలోచనలు, ఫ్రెండ్స్ వీటి వల్ల వస్తుంటాయి. కానీ ఆ హాఫ్ నాలెడ్జీ అన్నది మన దగ్గర నుంచి వచ్చినప్పుడు మనం ఎలా ఉన్నది అనేది ఖచ్చితంగా చూస్తారు పిల్లలు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తునైనా గుర్తుంచుకొని కలిసి ఉండడంలో తప్పేమీ లేదు. ఈ రోజు వరకు ఎలాగో అనిపిస్తుందేమో, రేపు మీరిద్దరు కలిసి హ్యాపీగా ఉన్నప్పుడు లేదా ఆ రోజు నేను మాట్లాడి మంచి పని చేశాను చూడు, మేము ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నాము, మా ఫ్యామిలీ మేము కలిసి సినిమాకి వెళ్తున్నాం, కలిసి డిన్నర్ చేస్తున్నాం, హ్యాపీగా సుఖ దుఃఖాలు మాట్లాడుకుంటున్నాం అనే ఆలోచన వస్తుంది. తప్పకుండా ఎవరో ఒక్కరైనా తగ్గి మాట్లాడి మీరు హ్యాపీగా ఉండాలని మా చిన్ని ప్రయత్నం.
<chuckles> అంతేనండి, కలిసి ఉంటే కలదు సుఖం. అందరూ కూడా ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని కామెంట్స్ రూపంలో ఇన్ని చూసిన తర్వాత మాకు ఒక్కసారిగా ఆశ్చర్యం వేసింది. లేదు, ఇక కూడా ఇలాంటిది జరగకూడదు, ఆ ప్రయత్నం జరగ అది ఆపడానికి ఆ ప్రయత్నం మొదలు పెట్టాలి.
అయితే మా వల్ల కనీసం ఒక్కరి చేంజ్ అయినా చాలు అన్న ఉద్దేశంతో ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది.
ఒక్కరు కాదు, దాదాపుగా అందరూ కూడా ఆలోచిస్తారు. అందరూ కూడా కుటుంబంతో కలిసిమెలిసి సంతోషంగా గడుపుతారు. ఇది ఎందుకంటే ఇది మన సనాతన భారతీయ సాంప్రదాయం మనది. అర్థం చేసుకోవడంలో, కలిసిపోవడంలో మనల్ని చూసే ప్రపంచం నేర్చుకుంటుంది. అలాంటిది మనమే ఇలా పోట్లాడుకుంటూ మనస్పర్ధలు పెంచుకుంటూ ఉంటే మరి మనం ప్రపంచానికి ఏం మెసేజ్ ఇస్తామండి? కాబట్టి ఇదందరూ అర్థం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాను.
<laughs> ధన్యవాదాలు.
సరే, మరి ఈ వీడియో మీకు నచ్చితే, మేము మాట్లాడిన దాంట్లో మీకు కామెంట్లు ఇంకేమన్నా చెప్పాలనుకున్నా, కామెంట్ చేయాలనుకున్నా తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
ఇంకొక విషయం, ఇప్పుడు మనం మాట్లాడుకున్న కారణాలు ఏవైతే ఉన్నాయో కారణాలు ఇవి కాదు, ఇంకా కూడా కారణాలు ఉన్నాయి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్లో ఆ కారణాన్ని తెలియ కారణాలు తెలియజేయండి.
ఆ! హ్మ్. అవును.
అది చూసి దాన్ని సరిదిద్దుకునే అవకాశం మనం ఇంకా కొంతమందికి చూసే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు కదా.
అవును. ఖచ్చితంగా వాస్తవం. అయితే మీ యొక్క నా మా హస్బెండ్ చెప్పినట్టుగా మీ యొక్క కారణాలు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మేము చెప్పిన వాటిల్లో మీరు కూడా అలా ట్రై చేశారా లేదా అది కూడా కామెంట్ అయితే చేయండి. ఓకే, మరి బాయ్ అండి.